హలో అందరికీ, welcome to my mini vlog. ఈ రోజు అయితే మా చిన్నోడికి బట్టలు కొనడానికి అయితే dussehra shopping అనమాట. బట్టలు కొనడానికి బయటకు వెళ్తున్నాము. అయితే వాళ్ళ తాతయ్య అయితే ఈసారి నా మనవడికి నేనే కొనిస్తానని చెప్పేసి డబ్బులు అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ చెప్పి కూడా బట్టలు తీసుకోమని టెన్ డేస్ అవుతుంది. బట్ మాకే వెళ్ళడానికి వీలవ్వట్లే అనమాట. మొత్తం జ్వరాలు, జ- జలుబు, దగ్గు అయి ఉండే అనమాట. ఇప్పుడైతే మొత్తం పూర్తిగా అందరికీ తగ్గిపోయినాయి. కొంచెం దగ్గు ఉంది నాకే. బట్ ఓకే వెళ్దాం అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయినాము. మేము వెళ్దాం అనుకున్న టైం ఒకటి, మేము స్టార్ట్ అయిన టైం ఒకటి అనమాట. ఇక్కడ తీసుకోవాలి, అక్కడ తీసుకోవాలి అన్న ప్లానింగ్ ఏం లేదండి. మేమైతే రెగ్యులర్ వేర్ అయితే నార్మల్గా అంటే నైట్ వేర్, రెగ్యులర్ వేర్ అట్లాంటివి అయితే అన్నీ కూడా విశాల్ మార్ట్లో తీసుకుంటాము. విశాల్ మార్ట్లో చాలా చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ అనమాట. అట్ the same time మంచి క్వాలిటీలో కూడా మంచి బట్టలు కూడా దొరుకుతాయి. పిల్లలకైతే చాలా మంచి కలెక్షన్ ఉంటుంది దాంట్లో. రెగ్యులర్ వేర్ అయితే తీసుకోవచ్చు విశాల్ మార్ట్లో, కానీ మంచి పార్టీ వేర్, ట్రెడిషనల్ లుక్ అలా కావాలంటే మాత్రం దాంట్లో దొరకవు. అందుకోసం అని చెప్పేసి రెగ్యులర్ వేర్ తీసుకొని అక్కడ నుంచి మాంగళ్యకి అయితే వెళ్ళాము. మాంగళ్యలో అసలు ఒక dussehra ఆఫర్సే లేవండి. అసలు పిల్లల డ్రెస్సెస్కి అయితే టూ మచ్ కాస్ట్ అనిపించింది నాకు. మేము వెళ్ళినప్పుడు అయితే నేను అడిగాను, ఆఫర్స్ ఏం లేవా అని చెప్పేసి. ఏం లేవు, మొత్తం ఫిక్స్డ్ రేట్స్ అని చెప్పేశారు. ఈ బ్లూ కలర్ది బాగానే ఉంది హన్షుకు, కానీ ఆల్రెడీ వాడికి బ్లూ కలర్ లాల్చి పైజామ్ ఉందన్నమాట, అందుకే తీసుకోలేదు. నెక్స్ట్ అయితే వేరే షాపింగ్ మాల్కి వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.